Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. సో ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే కనుక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని చాలా అరెస్ట్ అయితే చేస్తున్నారు. అందులో ఇప్పుడైతే ఇమ్రాన్ బాయ్ కూడా అరెస్ట్ కాబోతున్నట్టు అన్నట్లయితే మనకైతే వినిపిస్తుంది. అదే విధంగా ఇప్పుడు ఇమ్రాన్ బాయ్ అయితే మన ట్యాంక్ బండ్ శివ గారికి సో హెల్ప్ చేయడం జరిగింది. మరి అసలు ఇమ్రాన్ బాయ్ ఎలా హెల్ప్ చేశాడు ఏంటి అనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. సో ప్రస్తుతం అయితే మనతో పాటు ట్యాంక్ బండ్ శివ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి. సో చెప్పండి, ట్యాంక్ బండ్ శివ గారు అసలు మీతో అంటే మన ఇమ్రాన్ ఖాన్ ఎలా ఉండేవారు?
ఇమ్రాన్ అన్న అంటే నాకు మాట్లాడే రాదు, అంటే నా భాష వేరు. ఇమ్రాన్ అంటే సామాన్యమైన ఒక మనిషి. 10 మంది కోసం యూట్యూబ్ అనేది 10 మంది హెల్ప్ వీడియో అంటే ఏంది, 10 మంది కోసం వీడియో చేస్తేనే రూపాయి రూపాయి ఆ డాలర్ రూపాయలు వస్తాయి. అలాంటి వ్యక్తి ఇమ్రాన్. ఈ సమాజం మొత్తం ఇమ్రాన్ అంటే ఒక వ్యక్తి, తెలంగాణ బిడ్డ ఇమ్రాన్.
ఇమ్రాన్ ఖాన్ గారు అంటే నార్మల్ గా ఇట్లా మీలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి బెట్టింగ్ ప్రమోషన్స్, బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేసి కొన్ని కోట్లు సంపాదిస్తున్నాడు. దానివల్ల కొందరు చాలా మంది నష్టపోతున్నారు, ప్రాణాలు కోల్పోతున్నారు అని చెప్పేసి విన్నాము. సో దీనిపైన మీరు ఏమంటారు?
నేను చూడంగా బెట్టింగ్ యాప్ చాలా వరకు నేనైతే వింటున్నాను కదా, మీరు ఇమ్రాన్ బెట్టింగ్ యాప్ ఎప్పుడు చెప్పిండు?
మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం ఫోన్లలో.
మేమైతే చూడలేదు. బెట్టింగ్ యాప్ అనేది ఆ ఏదో ప్రమోషన్ చేసినప్పుడు కూడా తనకు తాను మా బాబుతోటి వాటర్లో సైకిల్ కింద పడినప్పుడు బబ్బీ తను కూడా వీడియో చేసినప్పుడు కూడా బెట్టింగ్ యాప్ అనేది తను చెప్పిండు, అన్న శివన్న మేమైతే బెట్టింగ్ యాప్ అయితే మాకు చేయము, మాకు అవసరం లేదు. సో 10 మంది కోసం మీలాంటి వాళ్ళు, కింద పడ్డ వాళ్ళు, అంటే జీవితంలో కోల్పోయిన వాళ్ళు, మీలాంటి వాళ్ళు మేము ఉన్నాము అని మా ముందుకు వచ్చామంటే ఇమ్రాన్.
సో ఇవన్నీ డబ్బులు ఇమ్రాన్ ఖాన్ కి ఎక్కడి నుంచి వచ్చాయని ఎప్పుడైనా ఆలోచించారా?
తన కష్టం యూట్యూబ్.
సో ఇమ్రాన్ ఖాన్ తో పాటు ఇంకా ఎవరెవరు కలిసారు తన pareshan boys టీం నుంచి?
బబ్బీ, గంగు, కటప్ప, ఇంకో పిల్లాడు, వాళ్ళే మా
సో అదే విధంగా మీరు సోను గారిని కూడా కలిసారు కదా, హీరో సోను సూద్ గారిని. సో ఎలా అనిపించింది?
సోను అంటే అది మా ప్రొఫెషనల్. మీరు అందరూ చూస్తున్న వ్యక్తి సినిమా ఫీల్డ్లో కష్టపడడం ఉందా మంచి మా కోసం, మనందరి కోసం సినిమా మాగదైనా అబద్ధం అబద్ధమే, నిజం నిజమే. సినిమా ఫీల్డ్లో ఉన్న మంచి కష్టపడి లాక్డౌన్లో చచ్చిపోతున్నట్టు మంచి సోను సూద్ గారు. ఆయన మేము కలవడం మా అదృష్టము. ఈరోజు ఇంత పెద్ద పేరు కూడా సోను సూద్ గారితో మా పేరు.
సో ఈ అంటే నార్మల్ ఈ బెట్టింగ్ ప్రమోషన్స్ చేసే వాళ్ళని అంటే వాళ్ళకైతే జైలు శిక్ష పడుతుంది అంటున్నారు. ఇమ్రాన్ ఖాన్ కూడా జైలు శిక్ష అయితే పడుతుంది అంటున్నారు. మీకు ఎలా అనిపిస్తుంది దీనిపైన?
అన్న జైలు శిక్ష అనేది అందరికీ సమానం. రేపు నాకు పడవచ్చు, మీకు పడవచ్చు. తప్పు తప్పే, తప్పుని ఎవరు ఖండించలేరు. నిజం ఒప్పుకోవాలి. ధర్మం ఎందుకంటే 10 మంది ఇళ్ళ పిల్లలు, కూలీ నాలి, రిక్షా నడిపేతోడు, ఆటో నడిపే పిల్లాడు, ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే రూపాయి రూపాయి ఆ తల్లిలో తెలుసు ఆ ధర్మం ఏంటంటే బెట్టింగ్ అనేది తప్పది, అది దాన్ని ఖండించాలి.
సో అదే విధంగా అంటే ఇమ్రాన్ ఖాన్ గారు కలిసినప్పుడు మీతో ఎలా మాట్లాడారు, ఏమని మాట్లాడారు?
మేమైతే హిమ్రా అంటే నా ఫ్యామిలీ అంటే ఇస్తే మాట ఏమవుతా మనం తెలియదు. హిమ్రా అంటే జస్ట్ మా వరకు డబ్బు ఓ మాట అంటే మనం ఇచ్చిన ఒకటి దగ్గర ఆయన ఏదో చేసిండు, మేమే తీసుకున్నాము, మాకు అది లేదు. మా లక్ష్యం ఏంది? ట్యాంక్ బండ్ శివ, అది మా జీవితం. కానీ ఇమ్రాన్ అనేవాడు అంటే బెట్టింగ్ యాప్ చేయడం అయితే తప్పు, అంతవరకు నేను కూడా. కానీ తను చేస్తున్నా అంటే నేనైతే నమ్మను.
ఓకే. సో తర్వాత మళ్ళీ ఎప్పుడైనా కలవడము, మళ్ళీ ఎప్పుడైనా డబ్బులు ఇవ్వడము కానీ ఏదైనా సహాయం చేయడం ఏదైనా ఉందా మళ్ళీ?
ఏం లేదన్న, అప్పటికిప్పటిగా మా పిల్లలకి మాకు 40, మాకు 40,000 అక్షరాల మాకు 40,000 రూపాయలు ఇచ్చి 40,000 రూపాయలు ఇచ్చిండు. ఇక అదే లాస్ట్, అదే ఫస్ట్.
ఓకే, ఎంత ఇచ్చాడు?
40,000. మా జీవితం అంతేంది. మా కేటీఆర్ గారు మాకు ఇల్లు ఇచ్చిండు, సోను గారు మమ్మల్ని ఆదరించిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మాకు సాయం చేస్తామని చెప్పి ముందరకు వస్తారు. మాకు ఇంకా మీలాంటి వాళ్ళు ఎందరో వస్తారు పోతారు. కానీ మేము ఎక్కడ మేము కోల్పో అంటే మా జీవితాన్ని ఎక్కడ మేము కోల్పోలే. మా కష్టం, మా లక్ష్యం, మా జీవితం, మా అమ్మ, మా నాన్న, మా ప్రభుత్వం ఏంటంటే 10 మందికి ఉంటే పెట్టాలి, లేకపోతే లేదు. అదే మా జీవితం.
సో మీకు ఎంతమంది హెల్ప్ చేశారు ఇప్పటి వరకు?
మాకు సార్ చాలామంది మీ మీడియా మిత్రులందరూ కలిసి ముందరకు వచ్చి ఏ మూలకు నేను నన్ను గుర్తించి మీరందరూ 10 మంది వెలుగు, ఇది మామూలు వెలుగు కాదు. నా లైఫ్ లాంగ్ సచ్చిన బతికినా కూడా నా పిల్ల పిల్ల తరతరాలుగా ఒక ట్యాంక్ మనిషి అంటే ఎవరు తెలియని సమయంలో మేము మిగతా వచ్చి అడవిలో బతికినాన్ని 10 మంది తీసుకొచ్చి ఇయర్స్ నుంచి పెద్ద పెద్ద వాళ్ళందరూ యువర్స్ అంటే నాకు అది చెప్పడం కూడా రాదు.
ట్యాంక్ బండ్ శివాకి ఎంతమంది పిల్లలు?
నాకు 4 కొడుకులు, 3 బిడ్డలు.
నలుగురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు. సో ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది? మీ పిల్లల పరిస్థితి ఎలా ఉంది?
నేను బాగున్నా, మీరు బాగుండాలి, అందరూ బాగుండాలి. సార్ మా దగ్గర ఏముంది సార్, మీరు బాగుంటే మేము బాగున్నట్టే.
సో ప్రస్తుతం అంటే మీరు ఎంతో మంది ప్రాణాలని కాపాడారు, ఎంతో మంది డెడ్ బాడీస్ని తీశారు. సో మళ్ళీ ఇంకా కొనసాగిస్తున్నారా? మీ కష్టాన్ని ఇంకా గుర్తిస్తున్నారా?
అప్పటికైనా ఇప్పుడు సార్ ప్రజలకి ఇది అర్థం కాని విషయం. నాలో ఉన్న ఏంటంటే నేను చచ్చిపోతే కూడా నాకంటూ ఉండాలి. వంశం అంటే నా కొడుకు, నా భార్య ముట్టుకుంటే వాసన, కానీ వాళ్ళు ముందుకు వచ్చారు, అది అందరూ తెలుసు. నేను చెప్పుకున్న సిగ్గుచేటు, నా ధర్మం, నా పిల్లలు చూస్తారు, హెల్ప్ పడితే ఎవరు రారు, మేము వాళ్ళు ముందుకు వస్తారు. అలాగే గవర్నమెంట్ ముందుకు వచ్చి మాకు, మా పిల్లలకి, నేను చచ్చిపోతే కూడా నా తరపున, మీ అందరి తరపున మా కుటుంబాన్ని ఆదరించాలని నేను.
సో మీకు ఇంకా ఏమైనా కోరికలు ఉన్నాయా?
సార్ నాకు ఏం లేదు సార్, ఏం చేయాల్సింది నా కర్తవ్యం, నేను చేయాలంతే. నా భార్య నా కోసం యారుంటా శాంతమ్మ అంటే 10 మంది కోసం, అది వికలాంగుల పిల్ల అయినా కూడా ఈరోజు ట్యాంక్ బండ్ మీద ఒంటరి బతుంది. ఈరోజు హెచ్ఎండిఏ ప్రభుత్వం మొత్తము మాకు ఇప్పటికీ అందరూ ఏమో కానీ ఇప్పటికైతే మా కళ్ళ ముందు కనబడుతుంది ఏంటంటే హెచ్ఎండిఏ ప్రభుత్వం మమ్మల్ని కంటికి రెప్పలుగా కాపాడుతుంది.
సో ఫైనల్గా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళని ఏం చేయాలి మీరే చెప్పండి. అంటే ఏం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సార్ బెట్టింగ్ యాప్ అంటే చూసే వాళ్ళకి అర్థమవుతుంది. బెట్టింగ్ యాప్లో నేను రీసెంట్గా నేను మీరు చెప్పే మాట 1,00,000 రూపాయలు నేను పోగొట్టుకున్నా.
మీరు కూడా?
నేను కూడా పోయినా, మోసపోయినా. ఎట్లా పోయినా అంటే అది 844 ఉంది కదా సార్, అది యాప్ 844.
ఓకే.
నేను శాంతమ్మ నా ఫోన్ కూడా 844 అది బెట్టింగ్ యాప్ అది కూడా సార్ నేను 1,00,000 రూపాయలు పట్టుకున్నా.
అవునా?
అది తప్పు. డబ్బు పోతే గుండె అది ఎట్లా అంటే మన సొంత డబ్బు అయితేనేమో అది వేరే ఉంటుంది. అది ఏదో ఉదాహరణకు వస్తాడ.
అంటే ఇక్కడ చాలా మంది బెట్టింగ్ యాప్స్ లో నష్టపోయి ప్రాణాలు కోల్పోతున్నారు. ఇక్కడ కూడా మీరు ఆ ట్యాంక్ బండ్ లో కూడా ప్రాణాలు కోల్పోయే వాళ్ళని కొట్టి మరీ చెప్తారు కదా.
ఇప్పుడు
సో ఇప్పుడు అలా మోసపోయిన వాళ్ళకి ఒక ధైర్యం చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
సార్ అందరికీ నమస్కారం, నేను మీ ట్యాంక్ బండ్ శివన్న. డబ్బు అనేది అందరికీ అవసరమే, కానీ డబ్బు అనేది ఆ డబ్బు అనేది ఒక దళిద్రము.
దయచేసి తప్పు తప్పులా చూడండి, ఇది వద్దు, మన సరిపోదు. మన సొమ్ము మట్టి విసుకు కష్టపడు అది పోతుంది కానీ ఏదో వస్తుంది కానీ ఆశపడితే ఉన్న పోతుంది, ఉంచుకుని పోతుంది.
సో ఫైనల్గా ఈ pareshan boys టీం గురించి ఏం చెప్తారు? అదే విధంగా pareshan boys అరెస్ట్ కాబోతున్నారు కాబట్టి సో మీకు ఎలా అనిపిస్తుంది?
పరిచయం అయితే కష్టం, పరిచయం అయితే అంటే ఇక్కడ చూసేవారికి అందరికీ పరిచయం అయిన ఒక జస్ట్ నాకు తెలిసిన వారికి జస్ట్ ఒక టీం, ఆ టీం తప్పు చేయదు, ఆ టీం మీద తప్పు లేదు. సో ఒక ఎంటర్టైన్మెంట్ అది. వాళ్ళు చేసే కష్టం ఏంటంటే రోజుకు ఒక రకంగా అవుతారు. సో ఆ తప్పుని మన తెలంగాణ డిపార్ట్మెంట్ గుర్తిస్తే తప్పు తప్పే, నిజం నిజమే.
సో అదేవిధంగా ఇప్పుడు మా నార్మల్గా మీరు చూసుకున్నట్లయితే దాదాపు ఎంతమందిని కాపాడారు, ఎంతమంది డెడ్ బాడీస్ని బయటకు తీసారు మీరు?
సార్ నేను ఇది 25వ సంవత్సరం, నాకు 25 సంవత్సరాల నుంచి నేను 120 మన లాంగ్వేజ్ 139 కాపాడినా. అది నా జన్మధన్యం. ఎందుకంటే సమాజంలో ఏదో చేయాలని నా తపన, మీ అందరూ అది నాకు ఉండాలి. నేను 10,000 పైన శవాలు తీసిన 139 మంది. ఎందుకంటే ఆ 9 మంది ఏంటంటే ఈ బ్యానరు మీలాంటి వాళ్ళు వేసిన బ్యానర్ ఇది 40 కావద్దు, అదే నా ఆశ. 40 వద్దు, 139గా సాలైపోవాలి అందరు వాళ్ళని నా కోరిక.
Thank you అన్న. అప్పుడు మనం ఆఫీస్కి వెళ్ళినప్పుడే రమ్మన్నారు. వచ్చినాక 5 నిమిషాలు 5 నిమిషాలు వస్తుంది అంటే వస్తుంది, ఇంకా పోతున్నా అయినా సరే కూర్చోబెట్టి మెల్లగా తీసుకున్నా. కానీ ఆయన వర్క్ అక్కడక్కడ కొంచెం తడబడుతున్నాను. అది అయినా ఇక ఇమ్రాన్ ఖాన్కి.